హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హైదరాబాద్ నుండి గుంటూరుకి రైల్వే వారు రెండో లైన్ ప్రతిపాదన పెట్టడం జరిగింది. ఈ రైల్వే ట్రాక్ అమ్మటి అటు సైడు రెండో లైను రాబోతుంది. ఈ రైల్వే డిపార్ట్మెంట్ వారికి, స్థానిక ప్రజాప్రతినిధులకి ఒక రైతుగా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. గతంలో ఈ రైల్వే ట్రాక్ అమ్మటి కంకర పోసే విధానం మనుషులతోటి సరిచేయించేవాళ్ళు కాబట్టి ఈ కంకర అనేది కిందికి జారకుండా మోయినంగా ఉండేది. ఇప్పుడు అంతా యంత్రాల ద్వారా చేస్తున్నారు కాబట్టి కంకర బాగా హైట్ పోయటం, దాంతోపాటుగా ఇక్కడ ఏదైతే పంట కాలువలకు సంబంధించినటువంటి నీరు, ఇది చూడండి, ఇది పంట కాలువ. ఆ కాలువ నీరు మొత్తం ఇలా రావాలి, ఇలా వచ్చేసి ఇక్కడ నుండి రైల్వే ట్రాక్ కింద నుంచి ఇటు వెళ్ళాలి. ఇలాంటివి మురుగునీరు పోవటానికి, వర్షం వచ్చినప్పుడు నీరు పోవటానికి చాలా చోట్ల రైల్వేకి కింద గతంలో దోణులు ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని సరిగా నిర్వహణ చేయలేకపోవటం, రైల్వే డిపార్ట్మెంట్ వారు వాటిని పట్టించుకోవటం మానేయటం మూలాన ఈ రోజున అవి శిథిలావస్థకు చేరి అవి చాలా వరకు బూడిపోయి వర్షం ఎక్కువగా కురిసినప్పుడు నీరు సరిగా బయటికి వెళ్లకుండా పంట పొలాలని మునకేస్తూ, అదేవిధంగా రైల్వే ట్రాకు కూడా ఇబ్బంది వచ్చే ప్రమాదం ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు ఈ రైల్వే రెండో లైన్ వస్తున్న సందర్భంగా ఖచ్చితంగా రైల్వే డిపార్ట్మెంట్ వారు దీని మీద శ్రద్ధ చూపించేసి ఎక్కడెక్కడైతే మురుగునీరు బయటికి పోవడానికి రైల్వే ట్రాక్ కింద దోణులు ఏర్పాటు చేయడం జరిగిందో వాటిని మరలా పునరుద్ధరణ చేసి ఖచ్చితంగా వాటిని సరిగా నీటి పారుదల ఉండే విధంగా చేయాలని చెప్పేసి రైతాంగం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అలానే అక్కడక్కడ కొన్ని చోట్ల ఆర్ఓబీలు నిర్మించకుండా మూసివేయడం జరిగింది. వాటిని కూడా పునరుద్ధరణ చేసి అవకాశం ఉన్న చోట మినీ ఆర్ఓబీలు కూడా నిర్మించాలని చెప్పేసి రైతుగా రైతాంగం తరపున రైల్వే డిపార్ట్మెంట్ వారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. రైతులు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఇప్పుడు ఈ పంట కాలువని మేము చేయలేము. ఇక్కడ ఏదైనా మేము చేయించుదాం అనుకున్నా సరే ఇక్కడ ఉన్నటువంటి రైల్వే లైన్ వల్ల కావచ్చు, లోపల ఉన్నటువంటి కేబుల్స్ వల్ల కావచ్చు, మేము నిర్వహణ చేయటం కానీ దీన్ని బాగు చేయటం కానీ మాకు సాధ్యపడదు. రైల్వే డిపార్ట్మెంట్ వారు కూడా దీని నిర్వహణ చూడకుండా, దీన్ని బాగు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఈ పంట పొలాలు వర్షాలు వచ్చినప్పుడు మునిగి పంట పొలాలతో పాటుగా ఈ యొక్క రైల్వే ట్రాక్ కూడా వర్షానికి నాని దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి తప్పనిసరిగా డిపార్ట్మెంట్ వారు ఈ రెండో లైన్ ఏదైతే పొందుగల దగ్గర నుంచి గుంటూరు వరకు రెండో లైన్ ఏదైతే నిర్వహణ చేయడానికి, నిర్మించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయో అది చేసేటప్పుడు ఈ యొక్క పాత లైన్ కింద ఉన్నటువంటి యొక్క కాలువలను కూడా పునరుద్ధరణ చేయాలని, మినీ అండర్ పాస్లు కూడా ఖచ్చితంగా నిర్మించాలని చెప్పేసి రైతాంగం తరపున చేతులు జోడించి వేడుకుంటున్నాం.